హాయ్ ఫ్రెండ్స్ మాతెరిగ్లా నికల మల్పున ఆర్తి బిడ్తా మేలు ఎంచేర్లా ఇని బ్లాక్ బైతే ఈ వ్లగ్ గుడి అని టిప్స్ పూర పతన్ పూర తూలి ట్రై మాట్లే ఇష్ట లైక్ కోర్లే కమెంట్ మార్ పూర్ ఇలా షేర్ అంచేనే సబ్స్క్రైబ్ మల్పన్ సబ్స్క్రైబ్ తూలే చూలే సపోర్ట్ మాల్పి అంచు మల్పుర టి తూకతే టి తూకతే మాతెరిన ఇల్లా ద బాటిల్ ఉప్పుడు ఉప్పడు కనపరు అండ్ ఆ దిన పోయిలేకనే అయితే ఆ ముచ్చలాడు కప్పు కప్పు డాట్స్ పూరుంటులే అయి కొంచెం టిప్స్ పంపాయాను ఫస్ట్కి ఆ ముచ్చు కొంచెం ఎడ్డే కుంటుడు ఈ జిండా టిష్యూ పేపర్ వచ్చిలే వచ్చి దాయి పక్క అయికి కొంచూరు వా ఎన్నెలా ఆవలి కొంచెం పొట్ట ఎన్నెను పాడుదా కైట్ వచ్చోడు వచ్చి ముచ్చాళ ముచ్చి దీండా అవు దాలా ఏ దిన ఏ వర్ష బోడండలా నీకులు యూస్ మల్పొలి ముచ్చలడు కప్పు డాట్స్ మెటల్ అవు మెటల్ ద దా ముచ్చు కప్పు డాట్స్ పూర ఓలా బర్పుచ్చి ఈ టిప్స్ నీకులు ట్రై మెయి అంచే తులే మూలు కుడంచి దల బాటల్దల ముచ్చలగ అంచే మల్తులే పండా ఎన్నేను ఒంజిబొట్ట ఎన్నె పాడదు అవన్న నోచి దీపే ఈ టిప్స్ నీకల్ ట్రై మ மெட்டல் பூரா கப்பாண்ட் எத்த கி பெட்டிங்கே உப்பட்ல கத்தி பெட்டிங்கே எதுக்கு எட் இட அண்ட் கமெண்ட் பூரி ரேட்லேர்ல இத்தேன் மரன டிப்னப்பிதா இன் కొంచెం జీరింకల్ బీలేక ఆపండు ఒక పూంకే పూర పర్పండు అవేను యూస్ మల్ పర్లతో ధకేర్లతో మనస్ పర్పూచి అయికు కొంచెం టిప్స్ బ్యాను ఫ్రెష్ అది పరిమళ పూర అంచేనే ఉప్పుడా ఇంచిన మెల్పడు అందు తూలే వండు పగనే కంతి ఇంచోండు ఇంచే పరిమళ ఉప్పుడు ఇంచే ఉప్పు కొంచెం టిప్స్ ఫాలో మార్పలే అండ్ ట్రై మార్పలే కొంచీ జారు బాటల్ది జార్ తొందలే అయికు అవేను పూర పాడతీ కంతి పెట్టికే ఒక అయి కొంచు నీర్ పాడ్లి అవు మురుకు ముట నీర్ మైపుడు మూల పాడుగులు ముచ్చి ఫ్రిడ్జ్ దినాల దాల హాళ ఆపుజి బోర్డనగా నిక్లిగ్ దెత్తూస్ మళ్ళీ అవే పరిమళ అంచేనే ఒప్పుడు బారీ శోకుడిపుడు ఈ టిప్స్ నిక్లిగ్ ఇష్ట అండ్ లైక్ మి కమెంట్ పాడీ పూరే రేగ్లా షేర్ మార్పిలి ఖండి వద్దు ఈ టిప్స్ ఇష్టం ఇత మోజన టిప్ అంతూ కతే மஸ்து கணப்பா எங்களை இத்த மஸ்த் அஞ்சாது நிக்குக்கு தூப்ப வந்து பண்ட ஐத்தை செகையில துளை தோம்புல பேக நுங்கு ஆள் ஆப்போண்டு ஐக்கொஞ்சு டிப்ஸ் ஆள் மல்பு தாயே ஆட் யூஸ் மல்போடு ஐக்காது துளை யாருமூலு பூரா வள்ளுல்தோலி தவின் வந்து பரப்போண்டு பண்ட சேக்குளை தம்புல உண்டு அஞ்சாது நுங்குதுண்டே வந்து కుడుంజి హెల్ప్ అండా ఇంచ మల్ ఇంకలో ఇంక్ రప్పబోదు అటిల్ తోటి అటీల్ మంత్ బరలి కండ్ బయముట అటీల్ ఆవు పుర తప్పు ఈ టిప్స్ ట్రై మార్పు ఖండి వద్ ఇష్ట తులి పూర బోల్ చోలీ పూర దివం దుల్లే ఉందేత మల్పు అండా బౌల్డ్ పాడీ తులి ఇతను మస్త్ ఉండు కూడా అవిన బొక్క దిత్వ ఇక తూపా ಬಾಕ್ಸ್ ಇಟ್ಪಾಡ್ತೀಪಾಡ್ದು ಒಂದೇ ಇಂಚೆನೆ ಮುಚ್ಚಿದ್ ಫ್ರಿಜ್ ಇಟ್ಟಿಲಿ ನಿಮ್ಗೆ ಬೋರ್ಡ್ ಅನ್ನಾಗ ದಿತ್ತ ಯೂಸ್ ಮಲ್ಪಲಿ ಬೋಕಾ ಹಾಳ ತೂಲೆ ತುಲೆ ನುಂಗದ್ ಪೂರ ಪೊಡಿ ಅದು ಪೋಪುಂಡು ಐಡ್ದು ಇಂಚ ಮಲ್ತಿ ಇತ್ತ ನಮ್ಮ ನೆಕ್ಸ್ಟ್ ಟಿಪ್ಕತೆ ತುಲೆ ಮೋಲು ಏನು ತೂತ ಪೆಟ್ಟಿಗೆ ತೂಪ ಒಂದು ಇತ್ತೆ ಬರ್ಸ ಸುರು ಶುರು ಬರ್ಸ ಬರ್ಸಾ ಶುರು ಅಂಡ ತೂತ ಪೆಟ್ಟಿಗೆ ಕಡ್ಡಿ ಗಿರ್ರೆ ಹಾಪುಚಿ ಚಂಡಿ ಅದು ಕಿರಿಕಿರಿ ಆ ಒಂಚಿ ಪೊಕ್ಕ ಐಕೊಂಜಿ ಟಿಪ್ಸ್ ಬಂದಪ పండ అయిత తులే కడ్డిగి గీర్న సైడ్ ఉండు తులే ఆ వా పౌడర్ల పండ వా కంపెనీ ద పౌడర్ల నీకు పాడలి దక్కున పౌడర్ల హాకుండు అవేను ఒంచూరు పాడూ ఉచి అప్పగ చండీ ఒంచూరు కమ్మి హీరు ఆరామడే గీర్న తూ బు కుడొంచ్ టిప్స్ పండ తూత పెట్టి ఉల్ నిగలు చాక్ పీస్ పండ బోర్డు బరప తులే అంచిన చాక్ రెడ్ రూపాయి పూర తిండవు అవిన కణలే అవేన కంత ఉల్లయిదీలే పూర ఒయిపో ఈ టిప్స్ టిప్స్ ట్రై మాల్పలి ఖండి వద్ద ఇష్టం ఒక కడ్డపూర దొడింది అరమ్మడి తూత వడ్గాను యూస్ మార్పు ఏమైతే మూల పొత్తుల తుప్ప అందు తులి పౌడర్ పాగ పుత్తుండు మొలి అంచే పూరే రేక్ల ఈ టిప్స్ పూర శేర్ మార్పు ಇಷ್ಟ ಅಂಡ ಲೈಕ್ ಕೊರ್ಲಿ ಕಮೆಂಟ್ ಮಾಡಲಿ ಇದೆ ನಮ್ಮ ನೆಕ್ಸ್ಟ್ ದ ಟಿಪ್ ಅಂತ ಹೋಗತ್ತೆ ಇದೆ ಇಲ್ಲ ನೆಸ್ಕೆಫ್ ಪ್ಯಾಕೆಟ್ ಕನಪರ ಆಯ್ತಾ ಒಂಚೂರು ಪೊಡಿ ದಿತ್ತು ಬಕ ಅವಳಿ ದೀಂಡ ಗಟ್ಟಿ ಹಾಕೊಂಡು ಐ ಟಿಪ್ಸ್ ಬಂದ್ಪೆ ಅನ್ನ ಫಸ್ಟ್ ಆಯ್ತಾ ಕೊಡಿನ್ ಕಟ್ ಮಾಡ್ತದ ಪೌಡರ್ ದಿಪ್ಪೋರ್ ನಿಕಲು ಏತ್ ಪೌಡರ್ ಆತ ಪೌಡರ್ ಒಂಜಿ ಗ್ಲಾಸ್ ಮೂಲೆ ಅನ್ನ ಪಾಡೊಂದು ತೂಪ ಒಂದಲ್ಲ ತುಲಿ ಒಂಚೂರು ದಿತ್ತಿ ಪಿಟಿಗೆನೆ ಅವು ಉಂಡು ಅವಳಿ ಗಟ್ಟಿ ಹಾಕೊಂಡು ಐ ಟಿಪ್ಸ್ ಒಂದು ஆயத்த குடஞ்சி தான் பண்ட சபூரத ஒஞ்சி கட் மாத்தா குடஞ்சி பீசன் இல்லையா சூரே கட் மல்பி அவன் தச்சி அவளை பக்க படித்தாய் பக்க அவனு ஃபோல் மல்பிக்க இஞ்செல்லாம் ஃபோல் மல்பு என்ன மோலு ஃபோல் மந்திரல நெக்ல இஞ்சபோடு ஃபோல் மலபி స పూర్డే ఫోల్డ్ మొడు మాత్ర అందోల్డ్ మంత్ నేను కూడా నెక్ యూస్ మల్పో బోర్డ్ అనగా యూస్ మితే ఫోల్డ్ మంత్ పూర్ ఆండైతే మంత్ బొక్క కట్ మిన పీస్ ఉండు తులి అవేను ఐకి తిక్కోడు తులి అని తిక్క అంచేనే తిక్క అవులే నెక్ రబ్బర్ బ్యాండ్ పుడ్చి క్లిప్ పొడిచి దాల పుడ్చి ఇంచేనే నెక్ ది సేఫ్ అత తూలే అర పుండు ఓడనక అయితా లాక్ తె కాఫీ ద పొడి యూస్ మోలి మా తిప్స్ తూ ఇరత్ టిప్స్ ఇష్ట కమెంట్ బాక్స్ పాడలి అంచేనే ఈ ఫ్లోక్ ఎడే ముగిపోవే కు సొత్ ఫ్లోకి పుర్సోత్ మూక మోల్ మేలు